రెండే రెండు పదాలతో మనం daily వాడే sentences మాట్లాడుతూ English improve చేసుకోవడం. నాకు చెప్పండి, Tell me. బయటకు వెళ్ళండి, Get out. నేను చేయలేను, I can't. పైకి చూడండి, Look up. వెళ్ళిపో, Go away. తీయండి, Pick up. దానిని వదలండి, Drop it. లోపలికి రండి, Come in. దానిని కనుగొనండి, Find it. దీన్ని గీయండి, Draw it. నాకు తెలుసు, I know. దయగా ఉండండి, Be kind. నాకు సహాయం చెయ్యి, Help me. నాకు చెప్పు, Tell me. అక్కడికి వెళ్ళి, Go there. ఇప్పటి వరకు, Up to now. ఎవరు కాదు, None. ఇక్కడే వేచి ఉండండి, Wait here. నాకు చూపించు, Show me. బేరం ఆడకు, Don't bargain. సంకోచించకు, Don't hesitate. నేను ఒప్పుకున్నాను, I agree. అర్థం లేనిది, That's absurd. అతను గుసగుసలాడాడు, He whispered. అతను గొణిగాడు, He murmured. నువ్వు కూడానా? You too. పోల్చకు, Don't compare. నాకు వాగ్దానం చెయ్యి, Promise me. నిశ్శబ్దంగా ఉండు, Be calm. శాంతించు, Calm down. మెలకువగా ఉండు, Stay awake. పూర్తిగా తప్పు, Absolutely wrong. ఇంకా ఏమైనా? Anything else? ఇంకా లేదు, Not yet. ఏడవకు, Don't weep.
దీన్ని పూర్తి చెయ్యి. Complete it. ఆమెను పిలువు. Call her. ఒంటరిగా ఉండు. Be alone. ఇది నిజం. It's true. నిర్ధారించుకో. Make sure. పద వెళదాం. Let's go. ఇది వేడిగా ఉంది. It's hot. ఇది పట్టుకో. Hold this. ఆమె ధృవీకరించింది. She confirmed. ఎవరి కోసం? For whom. జాగ్రత్తగా విను. Listen carefully. ఎవరు ఇతను? Who's he? అక్కడ ఆగు. Stop there. ఎంత? How much? ఎన్ని? How many? Please like, share and subscribe.